తింటున్నారు. దేవుని హస్తం ఒకటి ఇంత వచ్చేసి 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 గోడ మీద ఏమో రాసేస్తుంది. మనోడు కుర్చీలో కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాడు. ఏయ్ తాగండ్రా, ఏ తినండ్రా అని అంటుంటే ఇటు చూడంగానే ఆ గోడ మీద అంతే చెయ్యి మాత్రమే కనపడుతుంది. ఏం కనపడుతుంది? చెయ్యి ఒక్కతే. ఆ చెయ్యి కనపడుతుంది, ఆడ అక్షరాలు రాస్తుంది అంతే. మనోడికి తాగింది మొత్తం దిగిపోయింది. ఇంక లేచాడు, చెమటలు పడుతుంది. ఏమండి, ఎవరైనా సరే తక్కువని దారిలో మధ్యరాత్రులలో ఎవరైనా తలుపులు దమా దమా దమ కొడుతుంటే ఇంక ఎలా ఉంటుంది? ఇంట్లో ఉన్న వాళ్ళకి భయం వస్తుందా? ఏమొస్తుంది? దారిలో ఒక్కరే పోతున్నానికి ఇంకెలా ఉంటుంది? తాగింది దిగింది. ఏదో రాత పిలిపించాడు. తన దగ్గర ఉన్న మాంత్రికులను, శాస్త్రులను ఉంటారు కదా, ఆ గారుడి విద్య చేసేవాళ్ళు, వాళ్ళందరినీ పిలిపించి ఆ రాత్రి ఏంటో చూడండి అన్న. వాళ్ళు వచ్చారు, చూశారు, వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళు ఇంకా చెప్పబోయేసరికి వీడికి ఇంకా టెన్షన్ పెరిగింది. ఒరే చెప్పండి అంటే నాకు తెలియట్లేదు రాజా. ఓయమ్మ, ఏంటి చెయ్యి, ఏంటి ఆ రాత, ఏం రాపించాడు దేవుడు, ఏంటి విశేషం? ఆడికి బుర్ర పని చేయటం వల్ల ఇంకా టెన్షన్ పెరిగిపోయింది. బీపీ, షుగర్ అన్ని పెరిగిపోయాయి, చెమటలు పట్టుకొస్తున్నాయి. ఈ వార్త బైబిల్లో రాయబడి ఉంది. ఈ వార్త ఆడి అమ్మమ్మకి తెలిసింది. ఎవరికి తెలిసింది? ఎవరికి మా వచ్చింది? అమ్మమ్మ వచ్చి ఒకటే మాట అనింది, రేయ్ ఎందుకంత టెన్షన్ నీకు? మన దగ్గర ఒక లేడ దైవజనుడు మామూలుడా? మీ నాన్న మీ తాత దర్శనాలను వివరించింది అతడు. ఈడికి అంత సీన్ లేదురా, ఈడు మూడు పూటలు తింటాడు. ఈ పూజారికి అంత సీన్ లేదు, ఈ మంత్రికుడికి అంత సీన్ లేదు. అడుగు అక్కడ ఉన్నాడు పో. పిలిపించాడు. ఎవరు అతడు? దానియేలు. ఎవరమ్మా? ఎవరు అతడు? వచ్చాడు, రాతను చూశాడు. ఓకే, రాజుతో మాట్లాడుతున్నాడు. రాజా, నీ టెన్షన్ అంతా దాని మీదే కదా, వివరిస్తా విను, వివరిస్తా విను. నువ్వు ఒక తప్పు చేసావు, ఏంటో తెలుసా? నువ్వు తాగిందే కాక, నువ్వు ఎంజాయ్ నీ పాటికి నువ్వు చేసుకోక దేవుని మందిరములో ఉన్న వస్తువులను తీసుకొచ్చి అపవిత్రపరిచావు. దేవుడు జోక్యం చేసుకున్నాడు, దేవునికి కోపం వచ్చింది, దేవుడు జోక్యం చేసుకున్నాడు. దానిలో రాసిన రాత ఏంటో తెలుసా? మేనే మేనే టెకిల్ ఫార్స్. ఇదిగో దేవుడు నీ ప్రభుత్వములో లెక్క చూడక నీవు తక్కువ కనపడ్డావు. ఆయన త్రాసు వేశాడు, ఆ త్రాసులో నువ్వు తక్కువగా కనపడ్డావు, నువ్వు చస్తావు. ఏమైపోతాడంట?
చేస్తా.
ఏమైపోతాడంట?